Warangal జిల్లా నర్సంపేట మండలంలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతుంది. జంగాలపల్లి తండాలో పెద్ద పులి సంచారాన్ని అధికారులు గుర్తించారు. నర్సంపేట మండలం జంగాలపల్లి తండా పరిసరాల్లోకి వచ్చినట్లు తెలుస్తోంది. జంగాలపల్లి తండాలోని ఒక రైతు పంట పొలం మీదుగా వెళ్లినట్లు స్థానికులు గుర్తించారు. విషయాన్ని అటవీశాఖ అధికారులకు, పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు పరిశీలించి పులి పాదముద్రలేనని నిర్ధారించారు. పులి ఆనవాళ్ల నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని తండావాసులకు సీఐ రమణమూర్తి తెలిపారు. దీనిపై సుధాకర్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి Sudhakar.
Thank you. Warangal జిల్లా నర్సంపేట అటవీ ప్రాంతంలో గత కొద్ది రోజుల నుంచి పెద్ద పులి మొత్తం ప్రతి ఒక్క తండాలో సంచరించడం జరుగుతుంది. ఏ క్షణంలో ఏ ప్రాంతంలో ఉంటుందని చెప్పి తెలియని పరిస్థితి కూడా ఉంది. మనం ఇక్కడ చూడొచ్చు, ఏజెన్సీలో కూడా మొత్తం గత కొద్ది రోజుల నుంచి ఇటు ఖానాపూర్ మండలం కానీ ఇటు నర్సంపేట, ఖానాపూర్, కొత్తగూడ ఇట్లాంటి తదితర ప్రాంతాల్లో అటవీ ప్రాంతం అయితే ఎక్కడైతే ఉందో ఈ యొక్క ప్రాంతంలో ఈ యొక్క పెద్ద పులి సంచరించడం జరుగుతుంది. గత కొద్ది రోజుల నుంచి కూడా వరంగల్ జిల్లాలో, ఇది ఆదిలాబాద్ జిల్లా నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రవేశించినట్టు ఒక ప్రాంతం చెప్పడం జరుగుతుంది. మరొక పక్క నుండి ఇటు మహారాష్ట్ర నుంచి వచ్చిందా ఏందని చెప్పేసి ఇంకా ఫారెస్ట్ అధికారులు దీన్ని నిర్ధారించలేదు. ఇప్పటి వరకు అయితే చూస్తే దీని గత కొద్ది రోజుల నుండి వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రవేశించిన పెద్ద పులి నల్లబెల్లి మండల నల్లబెల్లి, ఖానాపురం, నర్సంపేట ఏజెన్సీ ప్రాంతాల్లో తిరుగుతుంది ఆ తిరుగుతున్నట్టు ఆనవాళ్లు కూడా గుర్తించారు. మూడు రోజుల క్రితం నల్లబెల్లి మండలం రుద్రగూడ సమీపంలోని అటవీ ప్రాంతంలో పులి తిరుగుతున్నట్టు స్థానిక సమాచారం అందించడంతో పాటు అటవీ శాఖ అధికారులు వెళ్లి పులి పాదాలను ముద్రలను పరిశీలించి ఈ యొక్క ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచించడం జరిగింది. గ్రామాల్లో చాటింపు, గ్రామాలలో కూడా డప్పు చాటింపు వేసి ఎవరు కూడా సాయంత్రం టైంలో కానీ ఇతరాంత టైంలో కూడా ఒక్కరు కూడా ఒంటరిగా వెళ్ళకూడదని చెప్పేసి జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. ఇటు ఏజెన్సీకి ఫారెస్ట్ కి సంబంధించిన అధికారులు కానీ ఇటు స్థానికంగా ఉన్న పోలీసులు కూడా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. పెద్ద పులి వచ్చినప్పుడు తెలియడంతో పాటు ఖచ్చితంగా ఇక్కడ పల్లెల్లో కూడా ప్రజలు ఇటు రైతులు కూడా ఆందోళన చెందడం జరుగుతుంది. ఎక్కువ శాతంగా చూస్తే గొర్రెలు, మేకలు, అటవీకి సంబంధించిన కొన్ని జంతువులను కూడా ఈ యొక్క పెద్ద పులి చంపి తినడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా కొద్ది రోజుల క్రితం మైదాన ప్రాంతాలలోని మే మేకలను మేపడం కూడా, గొర్రెలను మేపడం కూడా వెళ్ళిన వారిని కూడా కొంతమంది గుర్తించి పెద్ద పులి సంచరిస్తుందని చెప్పడం జరుగుతుంది. స్థానికంగా ఉన్న ఇన్స్పెక్టర్ రమణమూర్తి సూచన మేరకు వ్యవసాయ పనులకు వెళ్లేవారు రైతు కూలీలు కానీ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి గుర్తించడం జరిగింది. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క పెద్ద పులికి సంబంధించి మొత్తం ఏజెన్సీ ప్రాంతం ఏదైతే అటవీ ప్రాంతం ఉందో నల్లబెల్లి మండలంలో సంచరిస్తున్న పెద్ద పులి రుద్రగూడెం, కొండాయిపల్లి శివార్లోని పలు కొండల ప్రాంతాల నుంచి వస్తున్నట్టు కూడా గుర్తించడం జరుగుతుంది.
Right, thank you Sudhakar.
ఈ యొక్క పెద్ద పులిని మొత్తం డ్రోన్ కెమెరాలతో పాటు ఎక్కడెక్కడ సంచరిస్తుంది, ఏంటి, ఎక్కడ నుండి వచ్చిందని చెప్పేసి తెలుసుకోవడానికి కూడా ఇటు అటవీ శాఖ అధికారులు ఇటు స్థానికంగా పోలీసులు కూడా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు.
Okay, thank you Sudhakar.
పల్లి మండలం రుద్రగూడ గ్రామ శివార్లో నిన్నటి నుంచి ఇక్కడ పులి సంచరిస్తుందనే సమాచారం మేరకు ఫారెస్ట్ అధికారులు మేము కలిసి సంయుక్తంగా పోలీసు సంయుక్తంగా కలిసి ఈ యొక్క పులి వెళ్ళిన దారిని బట్టి, ఫుట్ ప్రింట్స్ని బట్టి, ఆనవాళ్ళని బట్టి ఆ చుట్టుపక్కల గ్రామాలు ఉన్న ప్రజలను వాళ్ళు అలర్ట్ చేస్తూ ఈ యొక్క దాని యొక్క మూమెంట్ రిట్రీట్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పని సరౌండింగ్ విలేజెస్ అందరినీ.